మీకు ఏమైనా కరెంట్ అఫైర్స్ సమాచారం కానీ లేదా డైలీ కరెంట్ అఫైర్స్ కోసం కానీ ముఖ్యమైన సమాచారం తెలుసుకోవడం కోసం మన డిస్క్రిప్షన్లో WhatsApp channel link ఇవ్వడం జరిగినది. ఆ WhatsApp channel లింక్ని ఫాలో అవ్వండి. పైన బెల్ బటన్ పైన క్లిక్ చేస్తే నేను చేసేటటువంటి ప్రతి ఒక్క పోస్ట్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. హాయ్ స్టూడెంట్స్, నేను మీ Economy venkatesh సార్ని, చిరంజీవి సార్ విద్యార్థి, ప్రస్తుత స్టేట్ ఫ్యాకల్టీ. మనకి ఏపీపీఎస్సి వారికి సంబంధించి ఈ వీడియో యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే, మనకి ఆంధ్రప్రదేశ్ ఎకనామిక్ సర్వే అనేదాన్ని నవంబర్ 18వ తారీఖున రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. అయితే ఈ ఎకనామిక్ సర్వే అనేది 2023-24కు సంబంధించినటువంటి సర్వే కాబట్టి 2024, సారీ 23-24 అంటే లాస్ట్ ఇయర్ గవర్నమెంట్ తీసుకున్నటువంటి చర్యలను కూడా ఈ సర్వేలో మెన్షన్ చేయడం అనేది జరిగినది. ఇప్పుడు రీసెంట్గా ప్రస్తుత ఎన్డీఏ ప్రభుత్వం విడుదల చేసినటువంటి 23-24 సర్వేకు సంబంధించినటువంటి ఈ సర్వేలో గత ప్రభుత్వానికి సంబంధించినటువంటి సర్వే ఉంది. అంటే అర్థమైందంటే గత ప్రభుత్వం తీసుకున్నటువంటి కొన్ని చర్యలు, గత ప్రభుత్వం అనుసరించినటువంటి విధి విధానాలు, గత ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యల్లో భాగంగా ఆ వృద్ధి రేట్లు కావచ్చు, లేకపోతే మరికొన్ని కావచ్చు, అవన్నీ కూడా అంటే గత ప్రభుత్వం స్కీమ్కు సంబంధించి కూడా ఉన్నాయి. మరి ఈ సర్వేలో గత ప్రభుత్వానికి సంబంధించినటువంటి స్కీమ్స్ కానీ లేకపోతే గత ప్రభుత్వానికి సంబంధించి ఏమైనా విషయాలు అందులో ఉంటే వాటిని కూడా చదవాలా సార్ అని విద్యార్థులు కొంతమంది అడుగుతున్నారు. అయితే గత ప్రభుత్వం అనే అంశాన్ని మీకు ఎక్కడైతే కనిపిస్తుందో దాన్ని అవాయిడ్ చేయండి సర్వేలో. ఎందుకంటే గత ప్రభుత్వం చేసినటువంటి ఘనతని మన రాష్ట్ర ప్రభుత్వం అడగదు ప్రస్తుతం. ఒకటి. రెండో విషయం ఏంటంటే, ఏదైనా కానీ గత ప్రభుత్వం, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని ఉంది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని నిర్మాణాన్ని ఎంతగా గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసినది, దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నష్టపోయినది ఎంత అని అడగచ్చు. కానీ ఈ సర్వేలో ఉన్నటువంటి గత ప్రభుత్వ పథకాలు కానీ, గత ప్రభుత్వానికి సంబంధించిన పథకాల్లో భాగంగా ఇచ్చినటువంటి అంకెలు కానీ వీటిని ఏవి కూడా నేర్చుకోవద్దు, ఓకేనా? మరి ఈ సర్వేలో ఏం చదవాలి సార్ అనేసి అంటే మనకి చదవాల్సింది తలసరి ఆదాయం గణాంకాలు, రాష్ట్ర జిఎస్డిపి గణాంకాలు, అదేవిధంగా మన రాష్ట్రం గుండా ప్రయాణిస్తున్నటువంటి ఇండస్ట్రీ కారిడార్స్, దానికి సంబంధించిన నిధులు జారీ చేసేటటువంటి సంస్థలు, అవి వ్యవసాయ రంగంలో భాగంగా ప్రస్తుత ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలు, అదేవిధంగా వ్యవసాయ రంగంలో భాగంగా మనకి పంట తీవ్రత ఎంత ఉంది అని ఇలాంటి వాటిని మాత్రమే మెన్షన్ చేయండి.
ఓకేనా? అదేవిధంగా తెలుసుకోండి. అదేవిధంగా కొన్ని ర్యాంక్స్ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు అరటి పండులు అయితే భారతదేశంలో అత్యధికంగా అరటి పండును ఎగుమతి చేస్తున్నటువంటి రాష్ట్రం మన ఆంధ్రప్రదేశ్. ఇలాంటివి నేర్చుకోవాలా. ఈ బొప్పాయి కానీ ఆయిల్ ఫామ్ కానీ వీటన్నిటిలో కూడా మన ఆంధ్రప్రదేశ్ స్థానం ఎలా ఉంది ఇది చూసుకోవాలా. ఎస్డిజి ఇండియా ఇండెక్స్ కి సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎటువంటి వైపు ప్రయాణించింది, మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం దీనిలో చేసుకున్నటువంటి చర్యలు ఏమిటి, ఇవి నేర్చుకోవాలా. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రీసెంట్ గా విడుదల చేసినటువంటి పాలసీలు ఏవైతే ఉన్నాయో ఆ పాలసీల పైన ప్రత్యేక దృష్టి పెట్టండి. అదేవిధంగా వైట్ పేపర్స్ ని అంతగా పట్టించుకోవద్దు. ఈ వైట్ పేపర్స్ అనే దాన్ని సిలబస్ లో మెన్షన్ చేయలేదు కాబట్టి ఆ వైట్ పేపర్స్ అని దాని మీద పడి టైం వేస్ట్ చేసుకునే ప్రయత్నం చేయొద్దు. ఓకేనా? ఇప్పుడు మీరు ఎకానమీలో కనుక 50 నుంచి 60 ప్రశ్నలు పెట్టగలిగితే మీరు స్టేట్ ఫస్ట్ ర్యాంక్ రాగలుగుతారు. మరి 50 మార్కులకు పైగా ఆంధ్రప్రదేశ్ ఎకానమీలో కానీ మరి ఇండియన్ ఎకానమీలో భాగంగా కానీ 50 మార్కులకు పైగా తెచ్చుకోవచ్చండి. ఓకేనా? ఒకప్పుడు 150 మార్కులకి ఎకానమీ ఉండేది. 150 మార్కులకి ఎకానమీ ఉన్నప్పుడు ఎక్కడ అడుగుతాడో తెలియదు ఒకటి. రెండో విషయం ఏంటంటే ఈ రోజు మనకి సమాజంలో లేదా ఈ రోజు మన group 2 mains prepare అవుతున్నటువంటి అభ్యర్థులు కానీ group-2 కి డీల్ చేస్తున్నటువంటి ఫ్యాకల్టీస్ కానీ బాగా చెప్పే అంశం ఏంటంటే సైన్స్ అండ్ టెక్నాలజీ బాగా కష్టం, ఎకానమీ అంతకన్నా కష్టం, ఈ హిస్టరీ పాలిటీ మాత్రమే ఈజీ, ఇంకా ఈ హిస్టరీ పాలిటీని మీరు స్కోర్ చేయగలగాలి అని చెప్తూ ఉంటారు. కరెక్ట్ అనే కారణం లేదు, ఎందుకంటే పాలిటీలో అంతగా మార్పు ఉండకపోవచ్చు, హిస్టరీలో అంతకంటే మార్పు ఉండవు. ఇప్పుడు ఎక్కువ మార్కులు గల సబ్జెక్ట్ ఏంటంటే ఎకానమీ ఒకటి, సైన్స్ అండ్ టెక్నాలజీ ఒకటి, కరెక్టే. కానీ మీరందరూ కూడా group 2 mains prepare అవుతున్న అందరూ అభ్యర్థులు కూడా ఈ హిస్టరీ పాలిటీ మీద పడితే ఈ సబ్జెక్ట్ కష్టమని వీటిని కనుక మీరు వదిలేస్తే ఒకవేళ ఈ హిస్టరీ మరియు ఈ పాలిటీ కంటే ఇంకా ఈజీగా ఎకానమీ పేపర్ ఒకవేళ వస్తే మీరు మార్కులు పోయే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఎకానమీని ఎవరు కూడా నెగ్లిజెన్స్ చేయొద్దు. ఎకానమీలో బాగా కరెంట్ ఎకానమీ బాగా చదవండి. మారుతున్న కాలమాన పరిస్థితికి అనుగుణంగా ప్రశ్నాపత్రాన్ని ఏ విధంగా అడుగుతున్నాడు అనే దాన్ని మనం పసిగట్టాలి. ప్రశ్నాపత్రం ఒకటే మిత్రమా, ప్రశ్నాపత్రం ఎలా అడుగుతున్నాడు అనేసి అంటే ఈ కరెంట్ అప్డేట్ ని పట్టుకొని ఆ కరెంట్ అప్డేట్ కి సంబంధించినటువంటి స్టాక్ పాయింట్ ఆఫ్ వ్యూ ఏదైతే ఉందో ఆ స్టాక్ ని లేవనెత్తుతూ ప్రశ్నాపత్రంలో ప్రశ్న అడగడం అనేది జరుగుతున్నది. కాబట్టి దీన్ని ఒకసారి గమనించాలని చెప్తున్నా. అదేవిధంగా మీకు ఇండియన్ ఎకానమీ కష్టమని అనిపిస్తే, ఏపీ ఎకానమీ కష్టమని అనిపిస్తే నాతో పాటు జర్నీ చేయండి మిత్రమా. మీకు ఖచ్చితంగా 50 మార్కులు పైకి తెప్పించే బాధ్యత నాది. ఒకటి. ఇంకో విషయం ఏంటంటే మనకి ఎకనామిక్ టెస్ట్ సిరీస్ బయట ఎన్నో చోట్ల ఉంటాయి, I mean అనేక యాప్లలో మనకి దొరుకుతుంది. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కావచ్చు, తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, ఒక ఇండియన్ ఎకానమీకి సంబంధించి, ఏపీ ఎకానమీకి సంబంధించి మా గురువు గారు అయినటువంటి చిరంజీవి సార్ తర్వాత నా టెస్ట్ సిరీస్ని ప్రాక్టీస్ చేయండి. అంటే సార్ తర్వాత అంటున్నాను కాబట్టి సార్ కన్నా మించింది ఏమి లేదు, నేను సార్ స్టూడెంట్ కాబట్టి ఇప్పుడు నా టెస్ట్ సిరీస్ని, నా చేత రాయబడ్డటువంటి టెస్ట్ సిరీస్ని మిత్రమా, నేను అప్లోడ్ చేసినటువంటి మన యాప్లో అప్లోడ్ చేసినటువంటి టెస్ట్ సిరీస్ ఏదైతే ఉందో ఈ టెస్ట్ సిరీస్ని నేను ఏదో ఒక పుస్తకం తీసుకొని ఏదో ఒక రకంగా టైప్ చేసి ప్రిపేర్ చేసి మీకు ఎవరు ఇచ్చిన పేపర్ కాదు. ఓకేనా? నేను ఏ ఎగ్జామ్ నిర్వహించినా కూడా, I mean Telangana రాష్ట్రంలో కానీ ఏపీ రాష్ట్రంలో కానీ ఏ ఎగ్జామ్ నిర్వహించినా కూడా ఆ ఎగ్జామ్ పేపర్ నేను డౌన్లోడ్ చేసుకొని ఆ పేపర్ జిరాక్స్ తీసుకొని ఎకనామిక్ క్వశ్చన్ ఎక్కడి నుంచి అడుగుతాడనే దానిని ప్రతి ఒక్క పేపర్ చూస్తాను మిత్రమా. అదేవిధంగా మార్కెట్లో దొరికేటటువంటి ఏ పుస్తకాన్ని కూడా నేను చదవను. నేను ఫాలో అయ్యేది దాదాపు 12 నుంచి 13 న్యూస్ పేపర్ ఫాలో అవుతాను. అదేవిధంగా అఫీషియల్ డాక్యుమెంట్ అనే అఫీషియల్ బడ్జెట్, అఫీషియల్ సర్వేని చదివి మీ ముందుకు తీసుకురావడం అనేది జరిగినది. చూడండి ఒకసారి మన యాప్ లో ఎకనామిక్ టెస్ట్ సిరీస్ ఒకసారి ప్రాక్టీస్ చేయండి. మారుతున్న కాలమైన పరిస్థితి పరంగా హై స్టాండర్డ్ క్వశ్చన్స్ ని మన యాప్ లో అప్లోడ్ చేయడం జరిగినది. మన యాప్ పేరు వచ్చి economy Venkatesh sir online app. ఓకేనా? ప్లే స్టోర్కి వెళ్ళి Economy venkatesh sir అనే యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. కేవలం 499 రూపీస్ కే ఇండియన్ ఎకానమీ, ఏపీ ఎకానమీ, కేంద్ర బడ్జెట్, ఏపీ బడ్జెట్, అదేవిధంగా ఇండియన్ సర్వే ఇప్పటికే అప్లోడ్ చేయబడి ఉంది. ఓకేనా? ఏపీ సర్వేకి సంబంధించి ప్రస్తుతం ఈ టైపింగ్ అనేది నడుస్తూ ఉంది. దీన్ని కూడా ఖచ్చితంగా 1 or 2 days తీసుకురాబోతున్నాను. మిత్రులు, నేను ఇచ్చేటటువంటి కంటెంట్ ని ఒక 1 or 2 days late అవ్వచ్చు, కానీ ఖచ్చితంగా మీకు ఉపయోగపడేటటువంటి ఇన్ఫర్మేషన్ మాత్రమే ఇవ్వగలుగుతున్నా. అదేవిధంగా మీకు సబ్జెక్ట్ పరంగా ఏ డౌట్ ఉన్నా కూడా ఖచ్చితంగా కమెంట్ బాక్స్ లో కమెంట్ చేయండి. అదేవిధంగా ఒకవేళ నాతో మాట్లాడాలనుకుంటే క్రింద ఇచ్చినటువంటి నెంబర్ కి వాట్సాప్ మెసేజ్ అయినా చేయండి, వాట్సాప్ కాల్ అయినా చేయండి. నార్మల్ కాల్స్ దానికి రావు. ఓకేనా? కాబట్టి నాతో పాటు మీరు కనుక జర్నీ చేసినట్లయితే ఖచ్చితంగా 50 మార్కులు పై తెప్పించే బాధ్యత నేను తీసుకుంటానని కూడా మీకు హామీ ఇస్తున్నా. ఓకేనా? మీకు ఏమైనా కరెంట్ అఫైర్స్ సమాచారం కానీ లేదా డైలీ కరెంట్ అఫైర్స్ కోసం కానీ ముఖ్యమైన సమాచారం తెలుసుకోవడం కోసం మన డిస్క్రిప్షన్ లో వాట్సాప్ లో ఛానల్ లింక్ ఇవ్వడం జరిగినది. ఆ వాట్సాప్ ఛానల్ లింక్ ని ఫాలో అవ్వండి. పైన బెల్ బటన్ దాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటటువంటి ప్రతి ఒక్క పోస్ట్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా మీరు ఫస్ట్ ఎకానమీ సిలబస్ డౌన్లోడ్ చేసుకోండి. APPSC group 2 mains సంబంధించి ఈ ఎకానమీ సిలబస్ బాగా డౌన్లోడ్ చేసుకొని ఒకసారి ఫస్ట్ సిలబస్ చదవండి. ఈసారి సిలబస్ కు తగ్గట్టే క్వశ్చన్ పేపర్ ఉంటుంది. ఒకటి. రెండో విషయం, ట్రాన్స్లేషన్ తప్పు తక్కువ ఉండొచ్చు. అదేవిధంగా రాబోయే కాలంలో APPSC group 2 mains examination ఇచ్చేటువంటి ప్రశ్నాపత్రం ఖచ్చితంగా రాష్ట్రంలో కొనసాగుతున్నటువంటి, కేంద్రంలో కొనసాగుతున్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వానికి అనుగుణంగానే ప్రశ్న ఉంటుంది. కాబట్టి ఈ ప్రభుత్వం చేసినటువంటి మంచి పనిని బాగా మీరు నేర్చుకుంటే మంచి స్కోర్ చేయగలుగుతారు. Thank you మిత్రమా. ఈ ఛానల్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి లింక్ షేర్ చేయండి. Economy venkatesh sir అనే ఆన్లైన్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. కేవలం 499 రూపీస్కే బెస్ట్ టెస్ట్ సిరీస్ పొందండి.